మిత్రులారా, జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. అయితే తెలంగాణలో దాదాపు 5,000 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులరైజ్ ఏదైతే చేశారో దాని మీద నిరుద్యోగులుగా నిరుద్యోగ నాయకత్వం అంతా కూడా ఒక సంఘంగా ఏర్పడి పోరాటం చేస్తుంటే అందులో కొంతమంది చిల్లరగాళ్ళు, అంటే అక్రమ మార్గంలో రెగ్యులరైజేషన్ అయినటువంటి వాళ్ళ మీద కోర్టులో తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో పోరాటం చేస్తుంటే వారిని అవమానించే విధంగా కొంతమంది రెగ్యులరైజ్డ్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ వాళ్ళు చిల్లర స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని? కొంతమంది ముఠాగా ఏర్పడి నిరుద్యోగ సంఘాల పేరుతోటి కోర్టులో కేసేసిర్రు, మేమే గెలిచినామని చెప్పేసి. అయితే విచిత్రం ఏంటంటే ఒక రకంగా అంటే దీన్ని పచ్చిగా చెప్పాలంటే ఒక మహిళని మానభంగం చేసినటువంటి వ్యక్తికి తగినటువంటి శిక్ష వేయాలి. కానీ శిక్ష వేయకుండా కేవలం పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా అనే విధంగా కొన్ని తీర్పులు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. అంటే ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి తప్పును ఈరోజు తప్పుగా చెప్తూనే కానీ వాళ్ళని కొనసాగించండి అని చెప్పేసి ఆ తీర్పుల్ని మనం చూడడం జరిగింది. అంటే ఇది ఏ రకంగా నిలబడుద్దో వారికి, ఆ తీర్పు ఇచ్చినటువంటి వారికే తెలవాలి. ఎందుకంటే నిరుద్యోగులందరూ కూడా చాలా వరకు ఎందుకు పోరాటం చేస్తున్నారు అనేది సమాజానికి పూర్తి స్థాయిలో తెలవాల్సిన అవసరం ఉంది. ఎంతో కష్టపడి వాళ్ళు ఇబ్బందులు పడుకుంటూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి జూనియర్ లెక్చరర్గానో, పాలిటెక్నిక్ లెక్చరర్గానో, డిగ్రీ లెక్చరర్స్గానో కొనసాగాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి న్యాయంగా చదువుకొని ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చేస్తుంటే అక్రమ మార్గంలో ఫేక్ సర్టిఫికేట్లతోటి రెగ్యులరైజ్ అయితే ఆ నిరుద్యోగికి ఎంత అన్యాయం జరిగినట్టు ఒక్కసారి ఆలోచించాలి. నిజంగానే వాళ్ళ వయసు అయిపోయింది, వాళ్ళకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, లేదా న్యాయంగా ఉన్నోడికి ఏదో ఒక రకంగా న్యాయం చేసి వెయిటేజ్ ఇచ్చైనా వాళ్ళని ఏదో ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు కొనసాగించాలి. కానీ ఫేక్ పీజీ మరియు పిహెచ్డీలు కొనుక్కొచ్చుకున్నటువంటి వాళ్ళని అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కొంతమంది దొంగలు లెక్క అర్ధరాత్రి ఆర్డర్లు ఇచ్చి జాయిన్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే నిరుద్యోగులు ఎందుకు దీని మీద పోరాటం చేస్తున్నారంటే ఫేక్ పీజీ సర్టిఫికేట్లు ఉన్నాయి, పిహెచ్డి సర్టిఫికేట్లు ఉన్నాయని చెప్పేసి గతంలో అనేక సందర్భాల్లో కమిషనర్లకు, ప్రిన్సిపాల్ సెక్రటరీలకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలే. ఉదాహరణ, మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లాలోనే దాదాపు ఫేక్ సర్టిఫికేట్లతోటి, అంటే ఫేక్ పీజీ కావచ్చు జూనియర్ కాలేజీలలో, పిహెచ్డీలు కావచ్చు డిగ్రీ కాలేజీలలో ఉన్నాయని చెప్పేసి గతంలో నేను చాలా సందర్భాల్లో చెప్పిన. మచ్చుకు ఉదాహరణ, రీసెంట్లీ ఒక ఫేక్ పీజీ సర్టిఫికేట్ని నేను పొందడం జరిగింది. దీంట్లో ఏంటంటే బర్కతుల్లా విశ్వవిద్యాలయ భోపాల్ నుంచి ఒక ఫేక్ పీజీ సర్టిఫికేట్ని ఒక లెక్చరర్ పొందడం జరిగింది. మరి ఈ ఫేక్ పీజీ సర్టిఫికేట్ని తీసుకొని ఆయన కాంట్రాక్ట్ లెక్చరర్గా ఎట్లా కొనసాగిండో ఆయనకే సిగ్గుండాలి, లేదా ఆయన జాయిన్ చేసుకున్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపాల్కైనా సిగ్గుండాలి, లేదా వాళ్ళని రెగ్యులరైజ్ చేసినటువంటి కమిషనర్ గానికైనా సిగ్గుండాలి. అర్ధరాత్రి లక్ష లక్షల రూపాయలు తీసుకొని అక్రమ మార్గంలో రెగ్యులర్ అయితే నిరుద్యోగిగా మాకు ఎంత కడుపు రగులుతుందో ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. అందులో ఉన్నటువంటి న్యాయంగా కష్టపడి చదివినటువంటి లెక్చరర్లు కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ ఫేక్ పీజీ సర్టిఫికేట్ పొందినటువంటి వ్యక్తిని ఏం చేయాలి మరి? ఎక్కడ బర్కతుల్లా విశ్వవిద్యాలయ భోపాల్ నుంచి ఓ వ్యక్తి పీజీ ఎంఎస్సి ఫిజిక్స్లో షాహ్ షహీబ్ కాలేజ్ భోపాల్లో ఫస్ట్ ఇయర్ చేస్తాడు. అట్లాగే చాణక్య కాలేజ్ భోపాల్లో సెకండ్ ఇయర్ చేస్తాడు. అంటే ఇతగాడు ఆయనకు ఎక్కడ నచ్చితే అట్లా, ఏది నచ్చితే అది ఆయన చేస్తాడు. తీసుకొచ్చి సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయగానే అప్పుడున్న ప్రిన్సిపాల్కి సిగ్గు లేకుండా జాయిన్ చేసుకోవడం, తర్వాత రెగ్యులరైజ్ చేయడం అని చెప్పేసి పంపించడం. ఎంత సిగ్గుమాలిన చర్య అండి, చూడండి, ఎంత సిగ్గుమాలిన చర్య. అంటే ఫస్ట్ ఇయర్ ఒక కాలేజీలో, సెకండ్ ఇయర్ ఒక కాలేజీలో. బట్ విచిత్రం వండర్ ఏంటంటే ఆ యూనివర్సిటీ నుంచి ఏది మేమో పొందినట్టు సంపాదించడం. విచిత్రం ఏంటంటే ఏదైనా ఇప్పుడున్నటువంటి వ్యవస్థ కావచ్చు, 2004 అంటే ఆల్మోస్ట్ కంప్యూటరైజ్డ్ సర్టిఫికేట్సే వస్తూ ఉన్నాయి. అయితే ఒక వ్యక్తి ఒక కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇంకో కాలేజీకి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే ఎక్కడ కూడా అతని పేరు అనేది మారదు, అతని రోల్ నెంబర్ కూడా మారదు, రోల్ నెంబర్ మారదు. ఒకవేళ మారినా అతని పేరు అయితే మారదు కదా. ఎల్లయ్య అయితే ఎల్లయ్య, చంద్రశేఖర్ అయితే చంద్రశేఖర్, ఇంకేది ఉంటే అది. కానీ విచిత్రం ఏంటంటే ఫస్ట్ ఇయర్ చదివిన కాలేజీలో ఒక పేరు ఉంటుంది, సెకండ్ ఇయర్లో చదివిన కాలేజీలో ఇంకో పేరు ఉంటుంది అతగాడికి. ఇంత ఇంత నిర్లజ్జగా నిస్సిగ్గుగా సర్టిఫికేట్లు తెచ్చి జూనియర్ కాలేజీలలో రెగ్యులర్ అయితే పోరాటం చేస్తుంటే వాళ్ళ నాయకుడు అంటాడు చిల్లర మాటలు మాట్లాడతాడు. హరీష్ రావు నీకు దగ్గర కావచ్చు బిడ్డ, ఇట్లాంటి వాళ్ళని కాపాడమని చెప్పిండ. నీ హరీష్ రావు నువ్వు కాపాడతావు ఇట్లాంటి వాళ్ళని?
దాదాపు ఇంకో 10 మంది వరకు ఇట్లాంటి ఫేక్ పీజీ సర్టిఫికేట్లు పొందినటువంటి వాళ్ళు మంచిర్యాల జిల్లాలో ఉన్నారని చెప్పేసి అనధికారికంగా తెలుస్తూ ఉంది. అధికారికంగా ఒక ఆధారం వచ్చింది. అంటే ఇటువంటి ఫేక్ గాళ్ళని ఎందుకు ఉపేక్షించాలి? ఇటువంటి ఫేక్ గాళ్ళ వల్ల అంటే దాదాపు ఇంతకుముందే ఒక వ్యవస్థ ఒక దేశాన్ని నాశనం చేయాలంటే అణుబాంబులు వేయాల్సిన అవసరం లేదు, క్షిపణులు దాడులు చేయాల్సిన అవసరం లేదు. మాస్ కాపింగ్ జరిగినటువంటి నాణ్యమైన విద్య అందకపోతే ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. మరి ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళు పొందినటువంటి వాళ్ళతోటి విద్యను బోధిస్తే ఈ దేశం సర్వనాశనం కాదా? అంటే ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? ఇది ప్రశ్నిస్తే నిరుద్యోగ సంఘాల పేరుతోటి ముఠాగా ఏర్పడ్డాడని చెప్తాడు ఆ చిల్లర నాయకుడు. బిడ్డ ఇంకా 10 ఉన్నాయి, ఇంకా 10 వచ్చిన తర్వాత మంచిర్యాల జిల్లా జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి ఫేక్ గాళ్ళ సంగతి బయట పెడతాం. వీళ్ళని ఇన్ని రోజులు ఏ రోజు ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి ప్రభుత్వాన్ని చీట్ చేసి డబ్బులు తీసుకున్నారో వాటన్నిటిని కూడా రికవరీ చేపిస్తాం. ఆల్రెడీ మనకు బెజ్జూర్ మండలంలో ఒక ఫేక్ దొరికిండు, కానీ అట్లాంటి మంచిర్యాల జిల్లాలో 10 ఉన్నాయి, ఇది మచ్చుకు ఒకటి దొరికింది. కాబట్టి ప్రజలు, ఇప్పుడున్నటువంటి లెక్చరర్స్ ఇటువంటి ఫేక్ గాళ్ళని ముందు బయటికి ఎట్లా కొట్టండి. ఇటువంటి ఫేక్ గాళ్ళు బయటికి వెళ్తే ఎవరికి ఎటువంటి మీ రెగ్యులరైజేషన్ కావచ్చు, ఏ అంశాల మీద కూడా ఎవరికి పెద్దగా వ్యతిరేకత అనేది ఉండేది కాదు. ఫేక్ గాళ్ళు వచ్చి ఈరోజు అజమాయిషి చెలాయిస్తే కష్టపడి చదువుకొని వచ్చినటువంటి లెక్చరర్స్ వాళ్ళ ముందు ఇది కావాలనా? ఫేక్ పొందినే ఫేక్ సర్టిఫికేట్లు, ఇంకా వీళ్ళకు సర్వీస్ కావాలి, కాంట్రాక్ట్ లెక్చరర్గా చేసినటువంటి సర్వీస్ అంతా మాకు కావాలని కోర్టుని ఆశ్రయిస్తారు. అసలు మీ రెగ్యులరైజేషనే తప్పు, అందులో మీరు తెచ్చి ప్రొడ్యూస్ చేసినటువంటి సర్టిఫికేట్లే ఫేకు, మళ్ళీ మీకు సర్వీస్ కావాలనా? కాబట్టి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి అధికారులకు, డిఐఓ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి ఫేక్ గాళ్ళని వెంటనే మీరు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసి వీళ్ళపైన 420 కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ పూర్తి ఆధారాలతోటి త్వరలో మీ ముందుకు, అట్లాగే కమిషనర్ గారి ముందుకు, ప్రిన్సిపాల్ సెక్రటరీ ముందుకు, ముఖ్యమంత్రి దగ్గర దాకా తీసుకుపోతానని చెప్పేసి తెలియజేస్తూ, నిరుద్యోగులు ఏదైతే పోరాటం చేస్తున్నారో దానికి మద్దతు తెలపాలని, ఫేక్ గాళ్ళని ముందుగా బయటికి వెళ్ళగొట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, జై భీమ్. మీ Dr Kondagorla ChandraShekar.